హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా నైట్ అయితే నేను ఎంత లేట్ అయినా సరే ఇలా పనులన్నీ చేసుకుని ఒక అరగంట లేట్ అయినా సరే మొత్తం క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాతే పడుకుంటాను. ఇంకా ఎక్కడికైనా వెళ్ళాలి అంటే నైటే బట్టలు కూడా వాష్ చేసి పెట్టేసుకుంటాను. మార్నింగ్ కల్లా ఆరిపోతాయి. అర్జెంట్ లేదు అన్నప్పుడు మాత్రం నేను మార్నింగ్ టైమే బట్టలు ఉతకడానికి ఇంట్రెస్ట్ చూపిస్తాను. ఇంకా వంటగది అంతా ఇలా సదిరేసుకుంటాను. హాల్ కూడా శుభ్రంగా సదిరేసుకుంటాను. మార్నింగు జస్ట్ ఉడవటం మాత్రమే పెట్టుకుంటాను నేను. సాయంత్రం పూటే తడిగుడ్డ వేయడానికి కూడా నేను టైం కేటాయిస్తాను. ఉదయం పూట అస్సలు కుదరదు, పిల్లలతో చాలా హడావుడిగా ఉంటుంది. ఇంకా ఇల్లు ఊడ్చుకొని పూజ చేసుకునేటట్టుగా పెట్టుకుంటాను. పనంతా మాత్రం నేను సాయంత్రమే చేసుకుంటాను. ఇంకా వంటగది అంతా ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత నేను ఇలాంటి రెండు తెచ్చుకున్నానండి. ఇవైతే నాకు చాలా నచ్చినాయి. ఎనభై రూపాయలు పడింది నాకు, దీపావళి అప్పుడు తీసుకున్నాను. ఇంకా నైట్ ఇలా ఒకటి వెలిగించుకున్న తర్వాత ఇలా పొగ వేసుకుంటే తెల్లారేసరికి చాలా బాగుంటుంది. ఇంకా దేవుడికి సంబంధించిన పనులు కూడా నేను మ్యాక్సిమం నైటే చేసేసుకుంటాను. ఇంకా రంగులు వస్తే తీసుకున్నానండి. ఒకటి హండ్రెడ్ గ్రామ్స్ దాకా ఉంటుంది, టెన్ రూపీస్ పడింది. ఇంకా తెగ వస్తున్నాయండి రంగులు ఇళ్ళమ్మట అయితే పండగ కదా. ఆన్లైన్లో కొన్ని తెప్పించాను, ఇంటికి వస్తే కొన్ని తీసుకున్నాను. నేను ఎప్పుడు ముగ్గు తీసుకునే ఆవిడే తీసుకొచ్చారు. ఇంకా బిట్టుకి పొద్దున్నే ఆకలేస్తుంది అన్నాడు. ఇంకా నేను పాలు గట్ట ఏమి ఇవ్వకోకుండా ఇంక దానిమ్మ గింజలు కట్ చేసి ఇచ్చాను. స్పూన్ వద్దంట, అందుకని స్పూన్ తీసేసి ఇలా తిన్నాడు. ఇంకా వాడిని ఇసిరినందుకు కోపపడకుండా కామ్గా ఊరుకున్నాను. పిల్లలకి ఉదయాన్నే ఫ్రూట్స్ ఇవ్వటం కూడా చాలా మంచి అలవాటే. మన ఇంట్లో టైంకి ఉంటే అవి ఇవ్వచ్చు పిల్లలకి. ఒక పదిహేను రోజులైనా సరే దగ్గు అస్సలు తగ్గట్లేదండి. గొంతు అయితే చాలా నొప్పిగా అనిపిస్తుంది. వాయిస్ ఓవర్ అస్సలు ఇవ్వటానికి గొంతు సహకరించట్లేదు. దగ్గి దగ్గి గొంతు కూడా మారిపోయింది. ఇంకా మా వారికి మాకు టీ పెడుతున్నానండి. ఉదయాన్నే నా పని దీంతోటే స్టార్ట్ అవుతుంది. దేవుడి పూజ గట్టా అయిపోయిన తర్వాత మా వారికి అల్లం టీ ఇస్తాను. మా పెద్దబాబు నేను గ్రీన్ టీ తాగుతాము. బిట్టు కూడా తాగుతాడండి ఇష్టంగా. చాలామంది పిల్లలు, చిన్నపిల్లలు గ్రీన్ టీలు, వెజిటేబుల్ జ్యూసెస్ అసలు తాగరు. బిట్టు ఇష్టంగా తాగుతాడు. నిమ్మకాయ వేస్తే చాలు బిట్టు తాగేస్తాడు. ఇలా పొద్దున్నే ఇలా గ్రీన్ టీ అయ్యి పాలు పంచదార కాకుండా ఇలా గ్రీన్ టీ ట్రై చేసి చూడండి. క్యాలరీస్ బర్న్ అవడానికి కూడా ఇది బాగా హెల్ప్ చేస్తుంది.
ఇది ఒక <clears throat> పనిలా కాకుండా నేను చాలా ఇష్టంగా చేస్తానండి. మా వారికి నేను పెట్టే టీ అంటే చాలా ఇష్టం. పొద్దున్నే టీ తాగి బయటికి వెళ్తారు ఆయన. అడుగుతారు కూడా, ఎప్పుడైనా నేను పనిలో పడి పెట్టలేదంటే టీ ఇవ్వమ్మా అని అడుగుతారు ఆయన. నేను పెట్టే టీ అంటే అంత ఇష్టం ఆయనకి. ఇంకా కరివేపాకు, కొంచెం అల్లం, యాలక్కాయలు వేసి మరగబెడుతున్నానండి. కరివేపాకు మనకి జుట్టుకి చాలా మంచిది కదా. అన్నంలో వేసినా సరే మా ఇంట్లో ఎవరు పడేయకుండా తింటారు. మా వారికి అయితే పాలు పంచదార వేసిన టీ పెడుతున్నాను. ఒక ఫుల్ నిమ్మకాయ వేసేస్తానండి నేను. పొద్దున్నే సి విటమిన్ వేస్తే మనకి ఇంకా మిగతావి ఏవైనా సరే మన ఒంటికి పడతాయంట. అందుకే నేను నిమ్మకాయ బాగా వాడతాను మార్నింగ్ టైము. మా బాబుకి నాకు కలిపి ఒక వన్ నిమ్మకాయ వేసేస్తాను. ఒక నిమ్మకాయ పూర్తిగా పిండేస్తాను. గోరువెచ్చగా ఉన్నప్పుడే తాగాలండి గ్రీన్ టీ. మనకి అప్పుడే పాలు పంచదార వేసిన టీ, దానికి బదులుగా ఇది తాగినట్టుగా ఫీలింగ్ అలా ఉంటుంది. మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేసి చూడండి, హెల్త్కి చాలా మంచిది. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు కొంచెమైనా హెల్ప్ అయింది అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.